యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చేస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్టర్ అయితే అమ్మకానికే తీసుకోవడం జరిగింది డీర్ ఫైవ్ త్రీ వన్ జీరో టూ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం ఇస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటాయి అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మన ఛానల్లో ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియా అడ్రస్ మాత్రం ఉండరు డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు మేము ముందుకైతే జాన్ డీర్ ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి హార్వెస్టర్ తీసుకోవడం జరిగింది హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనరా చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసరికి రెండు వేల పదహారు మోడల్ బండి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది బండి తీసుకొని ఎనిమిది సంవత్సరాలు మాత్రమే అవుతుంది బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ క్లియర్గా ఉన్నాయి వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు హార్వెస్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు బండి యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసరికి సిక్స్టీ పర్సెంట్ లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ వచ్చేసరికి అరవై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి టైర్లకు నీట్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే హార్వెస్టర్కున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓన్ చెప్పడం జరుగుతుంది హార్వెస్టర్ యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగింది హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసరికి డష్ మెష్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది బాక్స్ని కూడా రీసెంట్గానే రిపేర్ చేయించామని ఓన్ చెప్తున్నారు హార్వెస్టర్కి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు మంచి నీట్ కండిషన్లో వర్కింగ్ కండిషన్లో ఉంది డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు పీటీఓ క్లచ్ పేడ్స్ గేర్ బాక్స్ బ్యాటరీ కూడా మంచి కండిషన్లోనే ఉన్నాయి ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది గమనించగలరు ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్న వచ్చేసరికి ఐదు లక్షల ఎనభై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పదహారు మోడల్ బండి ఓనర్ చెప్తున్న వచ్చేసరికి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది హార్వెస్టర్ అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు గమనించగలరు టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి